దేవునికి స్తోత్రం.
కూర్చో,
కానీ అందరూ దగ్గరికి రండి కొంచెం. 2 మినిట్స్ మాట మాట్లాడకుండా బైబిల్ ఉన్న వారు వచనం చదవండి.
కూర్చో, కూర్చో, కూర్చో.
ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయం 4వ వచనం చదవండి.
ద్వితీయోపదేశకాండం చదువుకోరాదు. పోను.
వీడియో తీస్తున్నా, అప్లోడ్ చేయాలి యూట్యూబ్లో.
9వ అధ్యాయం
ఎవరు?
ద్వితీయోపదేశ కాండము
4వ వచనం.
నేను.
అదే దాస్, నీ దాంట్లో బాగా వస్తుంది.
9:4.
8:4.
మై నీ దాంట్లో బాగా వస్తుంది.
ఈ 40 సంవత్సరములు నీవు వేసుకొనిన బట్టలు పాతగిల్లలేదు, నీ కాలు వాయలేదు. ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించునో
చాలు చాలు, ఒకటే వచ్చింది. ఈ 40 సంవత్సరములు
నీ బట్టలు పాతగిల్లలేదు,
నీవు వేసుకొనిన బట్టలు పాతగినలేదు,
పాతగిల్లలేదు,
నీ కాలు
నీ కాలు వాయలేదు.
కాళ్ళు వాయలేదు.
వాయలేదు.
ఆనాడు దేవుడు 6 లక్షల జనాన్ని దేవుడు నడిపించినప్పుడు అరణ్యం అది.
ఇలా మధ్యలో
ఆ అరణ్యాలో దేవుని మీద మాత్రమే ఆధారపడి బతికారు.
నేనే చెప్పాను,
ఆకలి కానీ, నీరు కానీ, వారి ప్రయాసం కానీ, వారి చిత్త యావత్తు మొత్తము కూడా దేవుడే వారిని నడిపించినాడు, బ్రతికించినాడు.
నాకెందుకు
ఆహారం కూడా ఆయన పెట్టినాడు. కానీ ఆయన ఇచ్చిన ఆహారము, ఆయన నడిపించిన విధానము అదంతా కూడా వాళ్ళు తిరిగినా కూడా ఏం కాలేదంటే వారికి
ఎట్లా వస్తుంది?
వాళ్ళ కాళ్ళు వాయలేదు, బట్టలు పాతగిల్లలేదు.
కాళ్ళు వాయలేదు. అదే దేవుడు ఇద్దరిని ఎన్నిక చేసి దేవుని పనిలో వాడుకున్నాడు. 30 సంవత్సరాలు అయిందయ్యా, 30 కంప్లీట్ అయింది, 29 కంప్లీట్, 30 ఏళ్ళ వరకు దేవుడు వారి జీవితాన్ని నడిపించినాడు.
35?
అలాగే ఇంకా దేవుడు మనిషి అద్భుతంగా నడిపించాలని, వారి జీవితంలో ఇంకా బలమైనటువంటి జీవితం వారికి ఇవ్వాలని, ఎంతో మంది ఆత్మను నడిపించడానికి తగిన శక్తి, తగిన బలము దేవుడు వారికి అనుగ్రహించాలని, ఇంకా ముందుకు కొనసాగించాలని మనం అందరం విజ్ఞాపన చేద్దాం. 6 లక్షల జనాన్ని నడిపించిన విధానముతో ఒకసారి జ్ఞాపకం చేసుకుని, అదే రీతిగా ఇంకా ఎన్నో వారికి ఆ మ్యారేజ్ యానివర్సరీ చేసుకుంటూ ముందుకు వెళ్తూ దేవుని యొక్క బిడ్డల్ని నడిపిస్తూ సంతోషంతో ఆనందంతో ముందు కొనసాగించాలని మనం విజ్ఞాపన చేద్దాం. దేవుడు ఇచ్చిన మాట వారి జీవితంలో సంతోషంగా నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.
కిరణయ్య గారు ప్రార్థన చేస్తారు. కొరకు జరగబోయే కార్యక్రమం కొరకు.
పరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, నీకు వందనాలు. నీవు ఏర్పాటు చేసుకొని ఎన్నిక చేసుకొని జతపరిచిన ఆయన నీ పరిచర్యలో నమ్మకముగా పనిచేయటానికి మీరు ఇప్పటి వరకు చూపిన కృపకై వందనాలు. అయా, తల్లి గర్భములో పిండముగా ఏర్పడక మునిపే ఇక బిడల నిమిత్తమై నీవు యోచించి ఆలోచన చేసి నీ చిత్తాన్ని నీ ప్రణాళికను ఈ దినము వరకు బిడలతో కూడా ఉంచి నడిపిస్తున్నందుకే వందనాలు.
స్తోత్రం, వందనాలు.
మరి యొక్క నూతన సంవత్సరంలో ప్రవేశిస్తున్నటువంటి ఈ దాంపత్య యొక్క జీవితాన్ని మరి ఎక్కువ ఆశీర్వాదకరంగా, అనేక మందికి మాదిరికరంగా, మరి ఇంకా అనేక ఆత్మల కొరకు నాకు నువ్వు భారము కలిగి ప్రయాసపడి ఒక గొప్ప కాపరిగా మీరు నిలబెట్టి వాడుకొని నడిపించి దీవించి ఆశీర్వదించి వారిని బట్టి సంఘము, వారిని బట్టి వారి యొక్క బిడలు, వారిని బట్టి వారితో కూడా ఉన్నట్టు యొక్క సేవకులు అయా వారు నేర్చుకొని ఆశీర్వదించి నీలో ఇంకా వర్ధిల్లే గొప్ప మాదిరికరమైన యొక్క జీవితాన్ని ఈ యొక్క దాంపత్య ఈ జీవితంలో వీరిరువురికి దయచేసి చేరి వచ్చిన సేవకులకు మరి బంధువులకు సంఘానికి ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి కేవలము నా అతని వీరి జీవితంలో నీవు చేసినటువంటి యొక్క అయా కార్యాన్ని బట్టి స్తుతించడానికి ఏర్పాటు చేయబడిన యొక్క కూడికను బట్టి నీ నామాన్ని మాత్రమే మహింపరచుకొని ఇక్కడ ఎవరు ఘనపరచకుండా ఎవరు హెచ్చించకుండా నీ నామాన్ని హెచ్చిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము నా పరమ తండ్రి.
స్తోత్రం.
ఆమేన్.
ఆమేన్.
దండలు తీసుకోండి.
బట్టలు పెట్టండి.
ముందు బట్టలు దండలు వేసుకోండి. దండలు వేసుకుంటే చాలా కప్పుదాం. చాలా కప్పినాక బట్టలు.
విడచిపోలేనయ్యా మేలులు నీ మేలులు
స్టేజ్ మీద నిలబడి ఇటు పట్టు అటు పట్టు అని
నాన్న ఫోన్ తీసుకోపోరా.
విడచిపోలేనయ్యా.
అందరి చూసి చూసి డౌన్ చేస్తున్నా.
నాన్న ఫోన్ నాన్న ఫోన్.
అందరి
గారికి ప్రేమ లేదు, సింబల్ రాలా.
హల్లెలూయా. చప్పట్లు కొట్టండి అయ్యా, దారుణం.
మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను? విడదీయగలరా ఎవరైనా నా యేసురాజా?
అమ్మగారు రండి,
విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను?
అమ్మగారు రండి, రండి, అమ్మగారు రండి, ఇటు ఒకరు అటు ఒకరు రండి.
విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను? రాజా జగమెరిగిన నా యేసురాజా,
ఫోటో మంచిగా రావాలి.
అయ్యగారు చాలు ఒకరోజు
చీర ఫోటో.
మంచిగా మా అక్కయ్య గారు
పోయేదనా?
ఎలా మాట్లాడాడు. Okay super.
Okay.
రైటా?
ఇంకా నెక్స్ట్
ఇప్పుడు వెనకాల పడి ఇంటికి రాదా?
ఇప్పుడు రావాలి. పోలీసు లేరు, ఎవరు
ఏ, ఒంటి మీద కింద పడేస్తున్నావు ఏంది?
మాట్లాడరా ఫోన్.
లోపల లైట్ వేసుకో.
ఓకే వస్తుంది వస్తుంది.
ఆ? అందరు రావాలి. నిన్ను స్టూడియోలో పెట్టాలి, లేకపోతే నీకు స్టూడియో
ఆయన నిత్యం చేసే పని అదేనా?
ఓకేనా?
భయ్యా, చెప్పు.
అందరికీ, సంఘస్థులకు, సేవకురాళ్లకు, విశ్వాసులకు, మా సంఘ యవనస్తులకు, సంఘ బిడ్డలందరికీ కూడా ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు గతించిన సంవత్సరాలన్నీ కాచి కాపాడి ఆయన ఉచితమైన రెక్కల కింద భద్రపరిచి మంచి ఆయురారోగ్యాన్ని ఇచ్చి పరిచర్యలో కొనసాగించడానికి గొప్ప అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. అలాగే మరి ఇదంతా ఈ విధంగా జరుగుతుందంటే మరి మా తండ్రి గారి, మా ఆత్మీయ నాయకులు మరి పేతురయ్య గారు వేసినటువంటి విత్తనాలుగా మేమందరము ఈ పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నాం. మరి అందును బట్టి మరి నేను ఎంతో సంతోషిస్తున్నాను. అలాగే మరి ఈరోజు అనుకోకుండా మరి సాయంకాల సమయంలో ఈ యొక్క చిన్న వార్త ఏంటంటే ఇట్లా అయ్యగారు వస్తున్నా అని అన్నప్పుడు నేను అనుకున్నా సర్లే అని చెప్పి అనుకున్నాను. కానీ ఇంత గ్రాండ్గా మరి నా తోటి నా ఆత్మీయ బంధువులు, స్నేహితులు, దైవ సేవకులు అందరూ కూడా ఈ విధంగా కలిసి ఇంత ఘనంగా చేస్తారని నేను ఊహించలేదు. మరి ఇంతటి గొప్ప కార్యాన్ని, బృహత్తర కార్యాన్ని తలపెట్టిన మరి బావగారికి, అన్నగారికి, మరి అన్నగారికి, అలాగే అమ్మగారులకు, అన్వేషయ్య గారికి, కిరణ్ బాబయ్య గారికి, అమ్మగారికి, బేనమ్మ గారికి, మా యవనస్తులకు, మా అల్లుడు రాజ్ కుమార్ గారికి, అక్కకు, అలాగే అన్వేషయ్య గారికి మరొకసారి ప్రభుపేట అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను.
చెరొకటి కట్ చేయండి. పాడండి, హ్యాపీ బర్త్డే పాట పాడరా?
Happy birthday.
ఉత్తుతప్పుడు నిలబడు, అసలైనప్పుడు ఉండకు.
కట్ చేయండి.
తీస్తున్నారు.
ఇద్దరు కలిసి ఒకటే కత్తి తీసుకొని ఇద్దరు రెండు చేయాలా?
చెరొకటి కట్ చేస్తారు.
ఇక్కడ కూడా ఎవరు దాలకనా? మధ్యలో అదే పాపం చేసింది.
అయ్యో, చిన్నగా అయింది అది.
రైట్, మామూలు కేకనా?
చెరొక ముక్క తీసుకొని, మధ్యలో మీరు పెట్టుకోరిగా. చెరొక ముక్క తీసుకొని ఒకరికొకరు.
ఓకే.
చాలు కదా.
కేక్ తీసుకొని పోతారా?
సంకర పెట్టుకుని.
బాగానే నమ్మకాలు పెడుతుండు.
మంచిది పెట్టు. వణుకుతూనే మరింత పెట్టేదానిక.
భయం భయం, ఏం పెట్టాలి భయం.
జరగండి జరగండి.
రాత్రికి నా పరిస్థితి ఏంటి? ఎవరు తెస్తున్నారు?
నవ్వండి.
అందరు తీస్తున్నారు, రెండు రెండు సెల్లులు తీస్తున్నారు.
Okay okay.
Okay.
మాకు పెట్టండి బాబా ఫోటోలు.
ఓకే.